Shri Guru Charitra Parayana ఎనిమిదో అధ్యాయం. ఎవరికైతే ఉద్యోగాలు రావట్లేదో, గవర్నమెంట్ అవనియండి, ప్రైవేట్ అవనియండి, ఆ తర్వాత పిల్లలు పుట్టట్లేదో సంవత్సరాలు సంవత్సరాల నుంచి పెళ్ళయిన తర్వాత, ఎవరికైతే అప్పులు పుట్టట్లేదో, అప్పులు తీర్చలేకపోతున్నారో, మరి రోగాల బాధలు తగ్గల తగ్గకుండా ఉన్నాయో, వీళ్ళందరూ కూడా బయట హోమాలు యజ్ఞాలు ఏమి చేయించుకోకుండా రూపాయి ఖర్చు లేకుండా ఈ యొక్క అధ్యాయాన్ని కనుక ఈ వీడియోని విన్నట్లయితే మీకు ఆ రోగాలు అవన్నీ తగ్గిపోయి మీకు సకల శుభాలు ఆ దత్తాత్రేయ భగవానుడు మీకు చేస్తాడు. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. మనకి ఈ అధ్యాయంలో మనకేమవుతుందంటే నామధారకుడు సిద్ధపురుషుడిని అడుగుతున్నాడు ఏమని, స్వామి శ్రీపాదవల్లభులు గోకర్ణ క్షేత్రంలో ఎంతకాలం ఉన్నారు? అసలు భగవద్ అవతారం కదా ఆయన, భగవంతుడు, ఆయనకు పుణ్యక్షేత్ర దర్శనాలు ఏమంటే మానవులు వెళ్ళాలి, మామూలు వాళ్ళు ఆ ఆ గుడికి ఈ గుడికి అని పుణ్యక్షేత్రాల దర్శనాలు చేస్తాం, ఆయనకేం కర్మ, పుణ్యక్షేత్ర సందర్శనం చేయవలసిన పని ఏముంది అసలు? నాకు ఈ సందేహ నివృత్తి చేసి ఆ పైన శ్రీపాదస్వామి చరిత్ర గురించి నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పాడు, శ్రీపాద స్వాముల వారు గోకర్ణంలో మనకి ఉన్నారు, గోకర్ణ క్షేత్రంలోకి వెళ్ళారు, మూడు సంవత్సరాలు నివసించారు ఆయన గోకర్ణంలో. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు? శ్రీశైలం వెళ్ళారు. మరి స్వామివారు ఎందుకు వెళ్ళారు అని అంటే భక్తులందరినీ కూడా అనుగ్రహించడం కోసం వెళ్ళారు. అక్కడ శ్రీశైలంలో నాలుగు నెలలు ఉన్నారు. అక్కడ భక్తులను అనుగ్రహించి అక్కడి నుంచి నివృత్తి సంగమానికి వెళ్ళారు. స్నానం చేసి తర్వాత కురవపురం వెళ్ళారు. అక్కడ కృష్ణవేణి అని రెండు నదులు ఉన్నాయి, కృష్ణవేణి, ఆ రెండు కలుస్తాయి అన్నమాట ఆ నదులు. అది అందువలన అది చాలా పవిత్రమైనటువంటి స్థానం అది. దానికి తోడు భగవంతుడైనటువంటి శ్రీపాదస్వామి ఏం చేస్తాడంటే అక్కడ స్థిర నివాసం చేయడం వలన ఆ క్షేత్రం ఏమైంది, లోకవిఖ్యాతి, లోకప్రసిద్ధి అయింది. ఇప్పుడు దాన్ని కురుగుడ్డి అని అంటారనమాట కురపురాన్ని. అక్కడ శ్రీపాదస్వామిని ఎవరైతే శ్రద్ధా భక్తులతో కనుక కొలుస్తారో వాళ్ళ యొక్క అందరి కోరికలు కూడా తీర్చేస్తారు స్వాముల వారు. మరి అక్కడ శ్రీపాద స్వామి వారు అదృశ్యమైపోయి ఆయన ఏం చేస్తారు, అక్కడ మరొక అవతారం ధరించారు, ఇంకొక అవతారం ధరించారు స్వామివారు. కాబట్టి ఆయన అప్పటికి ఇప్పటికీ కూడా ఆయన ఆ కురవపురంలోనే గుప్త రూపంలో స్థిరంగా ఇప్పటికీ ఉన్నారనమాట.
శ్రీపాద వల్లభులు ఎవరండి? సాక్షాత్తు స్వామి శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, భగవంతుడు. వారి పాదాలలో సర్వతీర్థాలు అన్నీ ఉంటాయి. అయినప్పటికీ కూడా పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా పావనం చేయడానికి ఆయా క్షేత్రాల్లో ఉన్నటువంటి మోక్షం కోరుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముముక్షువులు అంటాం వాళ్ళని, వాళ్ళని ఉద్ధరించడానికి కూడా ఆయన దేశాటనం చేశాడనమాట. తర్వాత పుణ్యక్షేత్రాలు, పుణ్యనదులు తమను సేవించినటువంటి భక్తుల యొక్క పాపాలను చిరకాలం నశింపజేస్తాయి, అవి కడిగి వేస్తాయి. కాబట్టి చివరికి ఏమవుతాయి, వీళ్ళందరి పాపాలన్నీ కూడా తీసుకొని వీళ్ళని పవిత్రులను చేసి అవి మలినమైపోతాయి అన్నమాట నదులు. అప్పుడు శ్రీపాదుల వంటి మహాత్ములందరూ కూడా ఏం చేస్తారంటే వాళ్ళు దేవుడు వెళ్ళి పాదస్పర్శ వలన తిరిగి మళ్ళీ పవిత్రం అవ్వాలని అవి తప్పించిపోతూ ఉంటాయి నదులు. మహాత్ములు మరి ఒక శ్రీరాముడు రావాలా, ఒక శ్రీకృష్ణుడు రావాలా, ఒక దత్తాత్రేయుడు రావాలా, మొదటి అవతారమైనటువంటి శ్రీపాదవల్లభుడు రావాలా, రెండవ అవతారమైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు రావాలా, మాలో స్నానం చేయాలా, ఆ పాదాల స్పర్శ మాకు తగలాలా అని నదులు తప్పించిపోతూ ఉంటాయి. ఈ విషయం శాస్త్రాలు చెప్పాయి కూడా. ఇక శ్రీపాదుల వృత్తాంతం వివరిస్తున్నాను, శ్రద్ధగా విను. కురవపురంలో వేద విధుడైనటువంటి ఒక సద్బ్రాహ్మణుని యొక్క భార్య అంబిక అని ఉంది. ఆవిడ చాలా మహాపతివ్రత అనమాట. కానీ పూర్వ కర్మల వలన ఆమె ఏమైందంటే ఆమెకు ఎందరో పిల్లలు పుట్టి మా కూడా కొద్ది కాలంలోనే చనిపోతూ ఉన్నారు. ఆమె అలా ఎన్నో దానాలు చేసింది, వ్రతాలు చేసింది, ఎన్నో తీర్థక్షేత్రాలు దర్శించింది. కొంతకాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ పిల్లవాడు ఏమైపోయాడు, స్తబ్దుడు, అంటే మందంగా ఉంటాడు, బుద్ధిహీనుడు, బుద్ధి లేదు. ఆ తర్వాత జడుడు, కదలడు పెట్టడు, మెంటల్ మెచ్యూరిటీ లేదు, హ్యాండిక్యాప్డ్ లాగా అనమాట, ఒక మానసిక వికలాంగుడిలాగా పుట్టాడు. కానీ దురదృష్టవశాత్తు ఇలా ఉన్నప్పటికీ అయినప్పటికీ కూడా లేక లేక కలిగాడు కాబట్టి ఆ అతన్ని తల్లిదండ్రులు ఎంతో గారాభంగా పెంచుకున్నారనమాట. ఎనిమిదవ సంవత్సరం రాగానే తండ్రి ఏం చేశాడు, అతనికి ఉపనయనం చేసి వేదాధ్యయనం చేయించాలని చూశాడు. కానీ మందమతికి ఎంతకాలానికి కూడా ఒక్క వేదమంత్రం కూడా రావట్లేదు. ఆయన పాపం చదువు చెప్పినా వేదమంత్రం పలకలేకపోతున్నాడు, నేర్చుకోలేకపోయాడు. ఆ మంత్రానుష్ఠానం ద్వారానైనా సరే అతన్ని బుద్ధిమంతునిగా చెయ్యాలని చెప్పి తండ్రి అతనిని కొడుతూ ఉండేవాడు. అది చూడలేక ఒకసారి తల్లి ఏం చేసింది, అంబిక అడ్డు వచ్చి, లేక లేక మనకు ఒక పిల్లాడు పుట్టాడు, మందమతి అయినటువంటి ఈ కొడుకుని, ఈ అబ్బాయిని దండిస్తే మీకు వచ్చే లాభం ఏమిటి, మనకేం లాభం, వీనికి విద్య రాకున్నా పర్వాలేదు, అందరూ చదువచ్చే బతుకుతున్నారా, ఏదో పని చేసి బతుకుతున్నారు కాబట్టి మీరు వీడిని కొట్టొద్దు బతికినంతకాలం వీనిని ఇకనైనా సుఖంగా బతకనివ్వండి. ఇక మీదట మీరు వాడిని కనుక కొడితే నేను మీ ఎదుటే బావిలోకి దూకి చచ్చిపోతాను అని చెప్పి భర్తను బెదిరిస్తుంది. అనేసరికి ఆ బ్రాహ్మడు కూడా ఆలోచించాడు, పాపం వాడు, వాడి కర్మకాలి, వాడికి విద్య రావట్లేదు, మందుడైపోయాడు, పిచ్చోడైపోయాడు, మనం ఏం చేద్దాంలే అని వదిలేసి ఆ ఆ పిల్లవాడు అజాగళస్థనం వలె వ్యర్థుడు, ఇతన్ని వదిలేద్దాం ఇంకా అని చెప్పి నిరాశ చెంది పాపం ఊరుకున్నాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మడు కొడుకు కదా ఎంతైనా ఆ దిగులతో మరణించాడు. దిక్కు లేక అతని భార్య అంబిక ఏం చేసిందంటే, ఇంకా ఎవరు మనకి తిండి పెట్టేవాళ్ళు లేరు, డబ్బులు లేవు, తన కొడుకుతో బిచ్చం ఎత్తుకొని బతుకుతూ ఉండేదనమాట. ఆ బాలుణ్ణి చూచి గ్రామస్తులు, ఒరే నువ్వేమో పండితపుత్రుడివి, నీ బతుకేమో వ్యర్థమైపోయింది, నువ్వు నీ కులానికే మచ్చ తెచ్చావు, నువ్వు నీ తల్లి బిచ్చమెత్తుకొస్తే కూర్చొని తింటున్నావు, సిగ్గులేదారా నీకు? నది నుంచి మంచినీరు మోసైనా సరే నువ్వు బతకరాదా? నీ వలన నీ పితృదేవతలకు కూడా అధోగతి కలుగుతుంది, వాళ్ళు కూడా ఉద్ధరించబడరు, నీ బతుకుకి ఏం ప్రయోజనం చెప్పు? పవిత్రమైనటువంటి భిక్షా వృత్తిని అది నువ్వేం చేస్తున్నావు, అది ఋషులు సన్యాసులు చేసుకునేది. భిక్షావృత్తిని చాలా హీనంగా చూస్తాం, వాళ్ళు మన కర్మను తీసేస్తారు. ఆ వృత్తిలో సన్యాసులు భిక్ష చేస్తారు కాబట్టి చాలా పరమ పవిత్రమైనటువంటి భిక్షావృత్తి నీ వంటి అసమర్థుడికి తగదు. ఇలా బతికే కంటే కూడా ఆ కృష్ణానదిలో దూకి చచ్చిపోరా అని చెప్పేసి వెటకారాలు ఆడేవారు. పరిహసిస్తుంటే చివరికి ఆ బాలుడు ఏం చేశాడు, ఆ పిల్లాడు లోకుల పరిహాసాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని చెప్పి నది వైపుకు పరిగెత్తాడు. అతనిని వారించగలిగేటటువంటి శక్తి కోల్పోయినటువంటి అతని తల్లి ఏం చేసింది, ఆమె కూడా నిస్సహాయరాల అయిపోయి పాపం తాను కూడా ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి ఆ కుర్రాడు వెంట పరిగెత్తింది నదిలోకి. ఈ లోపల దారిలో శ్రీపాద స్వాముల వారు శ్రీపాదుల వారు ఎదురై అతన్ని పిలిచి, బ్రాహ్మణుడా తొందరపడద్దు, పూర్వకర్మ వల్ల నీకు దుస్థితి నీకు దాపురించింది, దానికి తోడు నువ్వుప్పుడు బలవంతంగా కనుక మరణించావనుకో నీకు బ్రాహ్మణ హత్య ఆత్మహత్య దోషాలు నీకు చుట్టుకుంటాయి, తర్వాత అవి నివారించలేం మనం ఎవరం కూడా. అందువలన నువ్వు బతికున్నంత కాలం నువ్వు జీవించి ఎంతటి కష్టాలనైనా సరే ఓటమితో ఓర్మితో, ఓటమినొచ్చా పర్వాలేదు, ఓర్పుతో నువ్వు అనుభవించి ఈ దుష్కర్మల నుంచి నువ్వు శాశ్వతంగా విముక్తుడవుతావు నాయన, ఇదే మంచి పద్ధతి అని గురువుగారు చెప్పారు. చెప్తే అంబిక ఏం చేసింది, శ్రీపాదుల వారికి నమస్కారం చేసి, స్వామి ఒక వంకేమో నేను మొగుడిని కోల్పోయాను, మరొక వంక వ్యర్థుడే అయినటువంటి ఎందుకు పనికిరాని కొడుకుని వలన ఎటువంటి సద్గతి నాకు రాదు, కాబట్టి నేను ఏమి ఆశించట్లేదు, నన్ను చూడడమే మహాపాపంగా లోకులు పరిగణిస్తున్నారు, ఇలాంటి కొడుకుని కన్నావు నువ్వు అని చెప్పేసి నన్ను నేను కనబడితేనే నన్ను మహాపాపం అని అంటున్నారు, కాబట్టి నేను ఇంకా బతిక మాత్రం ఏం చేయాలి స్వామి, కలిగేది ఏముంది అంది. ఆమె మాటలు విని కరుణార్ధ హృదయుడైనటువంటి శ్రీపాదస్వామి ఏమంటాడంటే, అమ్మ, ఆత్మహత్య వలన రాబోయే జన్మలో మరొక పాపం కూడా నీకు కలుగుతుంది, అనుభవించవలసి వస్తుంది. కానీ వేరే ప్రయోజనం ఏముంది చెప్పు మీరు చేసుకున్న ఆత్మహత్యలు. కాబట్టి నీవు మిగిలిన జీవితం అంతా కూడా శివపూజలోనే గడుపు. అలా కనుక చేస్తే వచ్చే జన్మలో నా వంటి కుమారుని నువ్వు పొందుతావు అన్నాడు. ఆమె ఆలోచించి ఏం చేసింది, స్వామి మీరు చెప్పినట్లే నేను చేస్తాను, కానీ దాని వలన ప్రయోజనం ఏమిటో ఏముందో నాకు తెలియదు, కానీ దయచేసి నాకు తెలియజెప్పండి అని అడుగుద్ది. అప్పుడు శ్రీపాదుల వారు ఏం చెప్తారు, అమ్మ, ఉజ్జయిని పట్టణాన్ని చంద్రసేనుడనేటటువంటి ఒక రాజు పరిపాలిస్తున్నాడు. అతని అతని మిత్రుడు మణిభద్రుడు అనేటటువంటి వాడు ఉన్నాడు. శివుని వరప్రభావం వలన ఒక చింతామణిని పొందాడు. కాబట్టి ఆయన మిత్రుడు. ఆ మణి యొక్క విలువ లెక్క ఎవరు కూడా కట్టలేమన్నమాట. దాన్ని తెలుసుకుని దాన్ని ఏమైనా సరే మేము పొందాలి, చేజిక్కించుకోవాలని కొంతమంది రాజులు తమ చతురంగ బలాలతో తమ మొత్తం పూర్తి సైన్యంతో ఈ రాజు మీదకి యుద్ధానికి వచ్చేవారు. ఆ సమయంలో మణిభద్రుడు, చంద్రసేను మహారాజు ఇద్దరు కూడా ఏకాగ్ర మనసులయ్యి ప్రదోష కాలంలో, అంటే ఆవులు ఇంటికి తిరిగి వచ్చే సమయంలో, అంటే సాయంత్రాలు శివపూజలో ఉన్నారు. వాళ్ళు శివపూజను చేసుకుంటున్నారు. ఒక త్రయోదశి శనివారం రోజున ప్రదోష సమయంలో వాళ్ళు అలా పూజ చేస్తూ ఉంటే చూసి ఆ పట్టణంలోని ఎటువంటి గోపబాలురు, అంటే అక్కడ ఆవుల్ని మేపుకునేటటువంటి వాళ్ళు కూడా తమ ఇళ్ల ముంగిట్లో ఆకులతోనూ పూలతోనూ పూజ చేయడం మొదలుపెట్టారు అందరూ కూడా. వారి తల్లులు ఆ పిల్లలను భోజనం కోసం ఇళ్లల్లోకి లాక్కుపోయారు. కాబట్టి వారిలో ఒకరి వద్ద నుంచి వారి తల్లి పూజా సామాగ్రి లాగివేసి వాడిని బలవంతంగా లేవనెత్తింది ఒక ఒక పిల్లాడి దగ్గర నుంచి. అప్పుడు ఆ పిల్లాడు ఏం చేశాడు, తన శివపూజకు విఘ్నం కలిగినందుకు లోపల చాలా బాధపడిపోయి దుఃఖపడి ఆ దోష పరిహారానికి మరణించడానికి సంసిద్ధుడైపోయాడు. అప్పుడు పరమేశ్వరుడు విశ్వసాక్షి కదా, ఆయన ఏం చేశాడు, అతనికి ప్రత్యక్షమై ఒక వరం కోరుకోమన్నాడు ఆ కుర్రాడిని. ఆ బాలుడు ఆ దివ్యమూర్తికి ప్రణామం చేసి పరమేశ్వరుడికి తన తప్పును మన్నించమని చెప్పి ప్రార్థించాడు. శివుడు, నాయన, భక్తి చేత నీవు నా సాయుధ్యాన్ని పొందుతావు, నా దగ్గరే ఉంటావు, నాలో కలుస్తావు. నీ తల్లి తెలియక అపరాధం చేసింది, శివుడు పూజ చేస్తుంటే నిన్ను లాక్కెళ్ళిపోయింది పూజ నుంచి వదిలి. కాబట్టి అయినా సరే నీ అర్చనా విధానం చూసింది కాబట్టి మరి వచ్చే జన్మలో విష్ణుమూర్తికే ఏకంగా తల్లిగా పుడుతుంది అని వరమిచ్చి మాయమైపోయాడు. అక్కడున్నటువంటి లింగం దివ్య తేజస్సుతో వెలిగిపోతుందన్నమాట. యుద్ధానికి వచ్చినటువంటి రాజులంతా కూడా ఇది చూసి, ఏమిట్రా నాయన ఇదంతా సూర్యుడు రాత్రిపూట కూడా ప్రకాశిస్తున్నాడేంటి అని వాళ్ళు అనుకున్నారు. అంతటి భక్తి శ్రద్ధలతో ప్రజల్లో కలిగించినటువంటి పుణ్యాత్ముడైనటువంటి చంద్రసేనుడికి మేలు చేయాలని చెప్పి అంతటి మహానుభావంతో యుద్ధం చేయాలనుకోవడం బుద్ధి తక్కువ అని చెప్పి వాళ్ళు ఏం చేశారు, చక్కగా వాళ్ళు ముందుకి వెళ్ళిపోయారనమాట. కాబట్టి మనము ఈ అధ్యాయంలో మనము ఈ యొక్క దత్తాత్రేయ స్వాముల వారి గురించి మనం ఈ విధంగా ఆయన లీల చేశారు చక్కగా. కాబట్టి అప్పుడు ఆ రాజులంతా కూడా వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.